ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనాలు.
వందనాలయ్యా.
ఈ యొక్క సమయమందు మనము ఆరాధనా ధ్యానముగా కీర్తనల గ్రంథము 69వ కీర్తన 30వ వచనాన్ని ఈ సమయమందు ధ్యానం చేసుకుందాం.
కీర్తనలతో నేను దేవుని
కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను,
నామమును స్తుతించెదను. కృతజ్ఞతల స్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను.
కృతజ్ఞతాస్తుతులతో నేనాయనను ఘనపరచెదను.
భూమి ఆకాశములను ఆయనను స్తుతించెదను గాక.
భూమి ఆకాశములు ఆయనను స్తుతించునుగాక, సముద్రములను వాటి యందు సంచరించు సమస్తమును ఆయనను స్తుతించునుగాక.
సముద్రములను వాటి యందు సంచరించు సమస్తమును ఆయన స్తుతించునుగాక.
దేవుడిట్టి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ఈ కీర్తన దావీదు మహారాజు రాసిన కీర్తన. ఈ కీర్తనలో చాలా విషయాల గురించిన వివరణ ఉన్నది, కానీ ఈ సమయమందు మనము మన ప్రభు అయిన దేవుణ్ణి ఆరాధించుకునే సమయం కాబట్టి ఆరాధన గూర్చిన కొన్ని విషయాలను మనం ఈ సమయంలో ధ్యానం చేసుకుందాం. ఈ 30వ వచనంలో భక్తుడైన దావీదు దేవాది దేవుడైన ఆ ప్రభువును ఏం చేస్తున్నాడు అనేది మనం చూస్తున్నాం. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను. వేటితోటంట?
కీర్తనలు.
కీర్తనలు అంటే పాటలు, గానము, గీతము అని అంటారు. కీర్తనల్లో ఏముంటుంది అని అంటే దేవుని యొక్క గొప్పతనమును గూర్చి పాటల రూపకంగా రాసి దేవుణ్ణి మహిమపరచడమే. అందుకే కీర్తనల గ్రంథంలో దావీదు చాలా కీర్తనలు దేవుని మహిమ కొరకు రాశాడు. తన వ్యక్తిగత జీవితంలో దేవుడు చేసిన కార్యాలను, దేవుని యొక్క ప్రేమను, దేవుడు ఆపత్కాలమందు నా ఎడల కనికరము చూపిన విధానము, లెక్కకు కొరగాని నన్ను ఒక ఉన్నతమైన హోదాలో కూర్చుండబెట్టిన మహాఘనుడైన వాడు దేవుడు అని ఆ దేవాది దేవుడైన ఆ ప్రభు యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని, ప్రేమను, ఆయన యొక్క కృపను గూర్చి ఆయన పాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఇక్కడ అంటున్నాడు ఏమనంటే, కీర్తనలతో నేను దేవుని నామాన్ని స్తుతించెదను అని అంటూ కిందేమంటున్నాడు చూడండి, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరుస్తాను. కృతజ్ఞత ఎప్పుడు అంటే, దేవా అయోగ్యుడనయ్యా, నీవు నా ఎడల నీ కృపచేత నన్ను లేవనెత్తావు, అందుకు నీకు కృతజ్ఞతలు. ఇదిగో నేను చావు బతుకుల మధ్యనున్నప్పుడు ఆపత్కాల మందు నీకు మొరపెట్టగా నా ఎడల నువ్వు ఉత్తరమిచ్చి నాకు స్వస్థతనిచ్చావు, అందుకు నీకు కృతజ్ఞతలు. నేను ఓటమి పాలైపోయిన ఆ సమయంలో ఇక నా వల్ల కాదు అనుకుంటున్నప్పుడు దేవా అని నిన్ను అడగగానే నాకు బలమిచ్చి నా పక్షాన వ్యాజ్యమాడి నాకు జయమిచ్చిన దేవుడవు నీవయ్యా అంటూ ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న విధానం మనం చూస్తున్నాం. మనం కూడా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు ఎవరైనా ఆదుకుంటే, మా దేవుడిలాగా వచ్చి నన్ను ఆదుకున్నావయ్యా అని వాళ్ళకు కృతజ్ఞత మనము చెప్తాం. అంతకంటే ఎక్కువగా దేవుడు దావీదు జీవితంలో చేసిన ప్రతి విధమైన క్రియకు ఆయన ఏం చేస్తున్నాడంటే కృతజ్ఞతా స్తుతులతో దేవునికి ఘనతను, మహిమను, ప్రభావములను ఆరోపిస్తున్నాడు. ఇది దావీదు విషయమై మనం చూసాం. మరి మన విషయంలో మనం ఒకసారి ఆలోచిస్తే మనము కూడా కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను అని మనము కూడా చెప్పాలి. ఎందుకంటే ప్రభువా, పాపాత్ముడనైన నన్ను పరిశుద్ధుడవైన నీవు చెడి పడి నాశనానికి పరిగెత్తే నన్ను మహిమా ప్రభావాల చేత నింపబడిన ఆ రాజ్యమందు సింహాసనాసీనుడవైన నీవు నన్ను వెతికి రక్షించటానికి రిక్తుడవుగా లోకానికి వచ్చి నన్ను వెదక వచ్చి నీ ప్రాణమిచ్చి నీవు నాకు రక్షణ ఇచ్చి తీర్పు నుండి తప్పించి ఉగ్రత నుంచి తప్పించి పాపపు కట్ల నుండి విడిపించి నిత్య పాప పాశముల నుంచి మమ్మను రక్షించిన నీకు ఏమని వర్ణించగలం, ఏమని వివరించగలం? నీ ప్రేమకు, నీ త్యాగానికి, నీ ఘనతకు, నీ ఔన్నత్యానికి నా యొక్క హృదయపూర్వకమైన స్తుతి తప్ప నేను ఇంకేమివ్వగలను అంటూ ఆయన్ని మనం కూడా పాట రూపకంగా ఆయన్ని స్తుతించాలి. వాక్యమయ్యున్న ఆ దేవుడు శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించి మన వలె శ్రమపడి శోధింపబడి ఆకలి దప్పికలు కొని మన వలె ఆయన ఎన్నో పాట్లు పడి మనల్ని ఏం చేశాడు అంటే మన బాధలో బాధపడ్డాడు, మన వేదనలో వేదన పడ్డాడు, మన ఆకలిలో ఆయన ఆకలి కొన్నాడు.
అన్ని స్థితిగతుల మధ్యన మనుషుల యొక్క పరిస్థితి ఎరిగి సమాన అనుభవం గల వాడై మనల్ని అట్టి ఉగ్రత నుంచి, పాపము నుంచి, శాపము నుంచి, అట్టి మరణకరమైన స్థితిగతుల నుంచి విడిపించటానికి తన ప్రాణం పెట్టాడు, రక్షించాడు. మనల్ని ఆయన ఎదుట నీతిమంతులనుగా నిలవబెట్టడానికి ఆయన తిరిగి లేచిన దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, పిల్లలారా, మీ కొరకు నేను స్థలం సిద్ధపరచ వెళ్ళుచున్నాను, మరలా ఒకరోజు మిమ్మల్ని నేనున్న స్థలంలో మీరుండేలాగా తీసుకొని పోబోతాను, తీసుకొని నా ఇంటిలో మిమ్మల్ని కూర్చుండబెట్టడానికి త్వరలో రాబోతున్నాను అని చెప్పిన ఆ దేవుణ్ణి మనం ఎంతగా స్తుతించాలండి, మనం ఎంత ఘనపరచాలి. చాలామంది భక్తులు వారి అనుభవాల్లో దేవుడు చేసిన కార్యాలకు స్తుతి గీతాలు పాడిన వారిగా ఉన్నారు. ఎంతమంది సేవకులు లేరండి. ప్రస్తుత దినాల్లో మనం చూస్తే ఏసన్న గారు చదివింది 7వ తరగతే, కానీ ఆయన నోట నుండి వెలువడిన పాటలు చాలా మధురమైనవి, అర్థవంతమైనవి, దేవుని గణనామాన్ని గొప్పగా కీర్తించే అటువంటి పాటలు తాను పాడగలిగాడు. ఎందుకంటే తాను ఏ స్థితిలో నుంచి దేవుడు తనను లేపాడో తాను ఎరిగాడు. ఆయనకు మహిమా ప్రభావములను కీర్తనల ద్వారా తన దేవుడైన ప్రభువుని ఘనపరిచాడు, ఆయన గొప్ప నామాన్ని స్తుతించాడు. కాబట్టి మనము కూడా ఆయన చేసిన ఆ కార్యానికి, ఆయన చూపిన ఆ ప్రేమకు, ఆయన ఇచ్చిన రక్షణకు, ఆయన ఇచ్చే రాజ్యానికి, ఆయన ఇచ్చిన ఈ నిరీక్షణకు అబ్బా తండ్రి అని పిలిచే ఆ దత్తపుత్ర ఆత్మను బట్టి ఆయనతో ఒక సన్నిహిత సంబంధాన్ని కలగజేసిన ఆ దేవాది దేవునికి మనం ఏం చేయాలంటే కీర్తనలతో హృదయపూర్వకముగా ఆయన గణనామాన్ని మహిమపరిచే వారముగా, గొప్ప చేసేవారముగా, స్తుతించే వారముగా మనం ఉండాలి. మనము మాత్రమే కాదండి, ఈ సృష్టిలో ఉన్న సమస్తం ఏం చేస్తున్నదో ఒకసారి చూసుకొని మనము మన దేవుణ్ణి ఆరాధిద్దాం. చూడండి, 34వ వచనంలో భూమి ఆకాశములు ఆయనను స్తుతించునుగాక. చూడండి, భూమి అంటే ఎక్కడున్నాం మనము?
ఆకాశం
మనం ఎక్కడ నివసించి ఉన్నాము?
భూమి.
భూమి మీద. ఆ భూమి అంతా ఏం చేస్తుందంటే దేవుని గణనామాన్ని స్తుతిస్తుంది. ఆకాశము మన పైన ఉంది, ఆకాశము ఆయన నామాన్ని స్తుతిస్తూ ఉన్నది. ఇంకా చూడండి, సముద్రములు, భూమి 3 భాగాలుంటే సముద్రము 7 భాగాలుందంట. అర్థమైందా? 3 భాగాలే భూమి, 7 భాగాలు సముద్రాలు.
ఆ సముద్రమును, సముద్రమందు ఉన్న సమస్తమును ఆయన ఘననామాన్ని స్తుతిస్తున్నాయి. ఆయన ఎందుకు ఆయన్ని స్తుతిస్తున్నాయంటే ఆయనే వాటన్నిటికీ యజమాని, వాటిని రూపించినవాడు, వాటిని అనుమతించినవాడు, కలుగ చేసినవాడు. కాబట్టి మనం ఆయన్ని కలుగ చేశాడని మనం మర్చిపోతాం. కానీ సృష్టి మరవదండి. ప్రతి క్షణం మన ప్రభు అయిన దేవుని నామాన్ని మహిమపరుస్తుంది. ఆకాశము నుంచి వర్షపు జల్లు అంట ఎంత మోతాదులో రావాలో కూడా దేవుడు నిర్ణయించిండంట. చూడండి, ఒక్కొక్కసారి పెద్ద చినుకు పడుతుంది, ఒక్కొక్కసారి చిన్న తుప్పర పడుతుంది. అది ఎలా పడితే అలా, ఎప్పుడు పడితే అప్పుడు పడుతుందా? దేవుడు వాటికి నువ్వు ఈ ప్రాంతానికి ఇలా పడాలి అన్నీ సృష్టిలో ఉన్న సమస్తం ఆయన మాట విని ఆయన నామాన్ని మహిమపరుస్తుంది. చూడండి, ఇక్కడ వాన పడ్డది, ఒక కిలోమీటర్ వెళ్తే వాన పడలేదు. దానికి దేవుడు మేర నియమించి పెట్టాడు. ఎంత అద్భుతమండి, ఎంత ఆశ్చర్యం. సృష్టిలో ఉన్న సమస్తం ఆయన మాటకు లోబడి ఆయన ఘననామాన్ని గొప్ప చేస్తూ ఉంటే, ఆయన మనల్ని ప్రాణమిచ్చి విలువ పెట్టి కొనుక్కున్నప్పుడు మనం ఇంకెంతగా ఆ దేవాది దేవుడైన ఆ ప్రభువుని ఆరాధించాలో అంటే మనం వాటన్నిటికంటే మించి మనం ఆరాధించాలి. ఎందుకంటే లోకంలో ఉన్న వేటి కొరకు ప్రాణం పెట్టలే, కానీ తన పోలికలో సృజింపబడిన నీ కొరకు నా కొరకు ప్రాణం ఇచ్చి రక్షణ ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, సృష్టిలో ఉన్న సమస్తము కంటే ఎక్కువగా నిన్నే ఇష్టపడుతున్న ఆ దేవుణ్ణి మనము వీటన్నిటినీ అనుభవిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఆరాధ్య దైవమైన ఆయన కుమారుని ద్వారా దేవునితో సమాధానపరచబడే భాగ్యం ఇచ్చిన ఆ ప్రభువుని ఎంతగా ఆరాధించాలో మనం చెప్పటానికి వీలు లేనంతగా మన హృదయమార మన దేవుణ్ణి ఆరాధించే వారముగా ఉండవలసి ఉన్నది. ఈ సమయమందు మనం మన ప్రభువుని ఘనపరుద్దాం, ఆయన గొప్ప నామాన్ని స్తుతిద్దాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.